నమస్తే, welcome to Akshara News. Srirama Janmabhoomi Teertha Kshetra trust వారి ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల పట్టణంలోని కృష్ణానగర్ బస్తీలో భక్త మార్కండేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అయోధ్య శ్రీరాముల వారి పూజిత అక్షింతలను గడప గడపకు వితరణ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ భోగా శ్రావణి. ఈ సందర్భంగా డాక్టర్ భోగా శ్రావణి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచ నలుమూలల్లో ఉన్నటువంటి హిందువుల అందరి 500 సంవత్సరాల నాటి కల నెరవేరబోతుందన్నటువంటి శుభతరుణం ఈ నెల 22వ తేదీ రోజు అయోధ్య శ్రీరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్టాప మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అయోధ్య శ్రీరాముల వారి జన్మభూమిలో శ్రీరాముల వారు సీతారామ లక్ష్మణ హనుమంత సమేత కొలువుదీరబోతున్నారని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు అయోధ్య సీతారాముల పూజిత అక్షింతలను ఆశీర్వాదాల రూపంలో దేశంలోని ప్రతి ఒక్కరికి అందించే విధంగా ప్రతి ఒక్క ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీ అయోధ్య రాముల వారి పూజిత అక్షింతలు జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ సభ్యులు మరియు కృష్ణానగర్ మహిళలు మరియు యువకులు తదితరులు పాల్గొన్నారు.
దీపాలు ముట్టియాలి. 22 అప్పటిదాకా వినియోగించుడు మాత్రం 23. అన్న వీటితో పాటు
పడుతున్నా నీకు. నువ్వు పిలిస్తే చప్పుడు చేయలే. రెండు
ఇది పూజ మందిరంలో పెట్టండి. 22 రోజు 5 దీపాలు వెలిగించండి. మన దీపావళి పండుగ లాగా అన్నట్టు. అక్కడ అయోధ్య రామ మందిరం వస్తుంది కదా, ఆ రోజే ప్రతిష్ట అవుతుంది కదా.
22 వరకు వాటిని వాడద్దు.
వాడుకోవచ్చు. మన మీద దాచిపెట్టుకుని శుభకార్యాలు పెట్టినాక అందరి దగ్గర
దూరం పో.
22 వరకు పూజ మందిరంలో పెట్టండి. 22 రోజు కొంచెం ముందు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. 22 వరకు పూజలో పెట్టండి అమ్మ. 22 రోజు సాయంత్రం 5 దీపాలు వెలిగించండి. 22 తర్వాత అంటే 23 రోజు అందరూ వేసుకొని మిగతావి ఫంక్షన్స్ లో వాడుకోవచ్చు. బర్త్డేలైనా మ్యారేజ్ డేలైనా వేసుకోవచ్చు.
ఇంకేదిగా గంతే.
జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి హిందువులు 500 సంవత్సరాల కళ, 500 సంవత్సరాల నుంచి ఆ రామ జన్మభూమిలో ఆ శ్రీరాముల వారు సీతామాత లక్ష్మణ స్వామి వారి పరివారం అంతటితో కలిసి కొలువు తీరాలని ప్రతి ఒక్క హిందువు కలలు కంటానే ఉన్నాడు. మరి ఆ హిందూ కళ నిజమయ్యే సమయం వచ్చింది, ఆసన్నమైంది. జనవరి 22న సీతారామచంద్రస్వామి వారి పరివారం అంతటితో కలిసి అక్కడ ప్రతిష్ఠింపబడే రోజు జనవరి 22వ రోజు అతి పవిత్రమైనటువంటి రోజు. మరి శ్రీరామతీర్థ ట్రస్ట్ వారు ఒక మంచి సంకల్పం తీసుకొని ఆ శ్రీరాముడి పూజా అక్షితలు వారి ఆశీర్వాద రూపంలో ప్రతి ఒక్క ఇంటికి చేరాలి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి చేరాలి వారి దివ్యాశిస్సులు అని భావించి సంకల్పం చేసుకొని ఆ పూజాక్షితలను ప్రతి ఇంటికి చేర్చడానికి ఈరోజు అందించడం జరిగింది. దానిలో భాగంగానే జగిత్యాల పట్టణంలోని కృష్ణానగర్లో స్థానికంగా ఉన్నటువంటి మార్కండేయ ఆలయం దగ్గర నుంచి అక్కడ ఆ శ్రీరాముల వారి దివ్య సన్నిధిలో పూజ చేసి నామజపం చేసి ఆ పూజా అక్షితలని కృష్ణానగర్లోని ప్రతి ఇంటింటికి కూడా వారి శ్రీరాముల వారి ఆశీస్సులు చేరే విధంగా అక్షింతలను కూడా ప్రతి ఇంటికి కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ఆ శ్రీరామ భక్తులందరికీ ఆ శ్రీరామ సైన్యం అంతటికీ కూడా మరొక్కసారి పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ శ్రీరాముడికి అందరూ కూడా భక్తులే, ఆ శ్రీరాముడి సైన్యంలో మనందరము కూడా భాగమే. మరి ఇందాక పెద్దలు చెప్పిన విధంగా జనవరి 22 వరకు కూడా ఈ శ్రీరాముడి ఆశీస్సులుగా వచ్చినటువంటి పూజాక్షతలను పూజా మందిరంలో ఉంచుకుని ప్రతిరోజు పూజ చేసి జనవరి 22 రోజు అక్కడ అయోధ్య రామ జన్మభూమిలో సీతారామచంద్రుల వారు పట్టాభిషక్తులై ఆసనం మీద ఆసీనులై కూర్చొని ఉన్న సమయంలో మనందరము కూడా దేశవ్యాప్తంగా ప్రతి గల్లీ గల్లీన, వాడ వాడన, వీధి వీధిన, ప్రతి ఇంటిలో కూడా మన ఇంటికి శ్రీరామచంద్రుడు చేరాడు, సీతామాతతో సపరివారంగా మన ఇంటికి చేరాడు అనే విధంగా ప్రతి ఇంటిలో కూడా సంబరాలు జరుపుకొని పూజలు జరుపుకొని దీపావళి పండగలాగా, మనం దీపావళి పండగ ఎలా అయితే జరుపుకుంటామో ఒక దీపావళి పండగలాగా కూడా ప్రతి ఇంటిలో కనీసం 5 దీపాలు వెలిగించి, ఇంకా సంతోషంగా ఉన్న వాళ్ళు ఇల్లంతా కూడా దీపాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే శ్రీరాముడు మన ఇంటికి వచ్చిన రోజు శ్రీరాముడిని మంచి ప్రమిదలతో, దీపపు వెలుగులతో ఆ లక్ష్మీమాతను కూడా మనం లోపలికి ఆహ్వానించాలి కదా శ్రీరామచంద్రుల వాళ్ళు వచ్చినప్పుడు. మరి అంత కళ్యాణంగా శుభప్రదంగా ప్రతి ఒక్కడు కూడా జనవరి 22 నాడు సెలబ్రేట్ చేసుకోవాలని, జరుపుకోవాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా శ్రీరామచంద్రుల వారి భజనలు, నామజపాలు, సత్సంగాలు అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ భక్తులందరూ, ప్రతి ఒక్క హిందువు కూడా ఆ సత్సంగాల్లో శ్రీరాముడి జపనామ స్మరణలో తరించాలని కోరుకుంటూ, ఈరోజు కూడా స్థానికంగా ఉన్నటువంటి మార్కండేయ టెంపుల్లో 6:15 నుంచి శ్రీరాముల వారి నామజప కార్యక్రమం కలదు. ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా జనవరి 22 తర్వాత కూడా ఈ పూజలో ఉంచినటువంటి అక్షింతలను, వారి ప్రసాదంగా వచ్చిన అక్షింతలను ఏ అయితే శుభకార్యాలు జరుగుతాయో ప్రతి ఒక్క శుభకార్యాలలో కూడా వారి ఆశీస్సులుగా ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించగలరని మరొక్కసారి ప్రార్థిస్తూ, ఆ సీతారామచంద్రుల వారి కృప వలన మన జగిత్యాల నియోజకవర్గం సస్యశ్యామలంగా మారి ఒక మంచి పరిపాలనలో వెలుగొందాలని మరొక్కసారి శ్రీరామ రాజ్యంగా మన జగిత్యాల నియోజకవర్గం వెలుగొందాలని కోరుకుంటూ, ఆ రాముడి ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వెలుగొందాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ.